om namahshivaya. Karthika Masam 9వ రోజు పారాయణం. ఈరోజు మనం ఉద్భూత పురుషునికి అంగీరస మహర్షి ఆత్మజ్ఞానం మరియు కర్మయోగం గురించి ఏ విధంగా ఉపదేశించాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మన గణపతిని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అంగీరసుడు, నాయనా, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి Shiva చెప్పిన విషయాలనే నీకిప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. దేహం అనేది కర్మ, కారణం, స్థూలం, సూక్ష్మం వంటి ద్వంద్వ సంబంధాల వల్ల ఏర్పడింది. అయితే నేనెవరిని అని మనసులో నీకు నువ్వుగా ప్రశ్నించుకుంటే సమాధానం నేనే బ్రహ్మను అనే జ్ఞానం వస్తుంది. అప్పుడు ఆ పురుషుడు, అంగీరస, నువ్వు చెప్పిన వాక్యార్థ జ్ఞానము నాకు అర్థం కాలేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థమును గురించి తెలిసి ఉండాలి కదా. ఆ బ్రహ్మ అనే పదార్థ జ్ఞానము కూడా లేనివాడనైన నాకు మరింత వివరముగా చెప్పమని అంగీరసుణ్ణి కోరుతాడు. అప్పుడు అంగీరసుడు మాట్లాడుతూ, అంతఃకరణానికి బుద్ధికి సాక్షిగా ఉండే సద్గుణ జ్ఞాన ఆనందరూప పదార్థమే ఆత్మ. ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయిన కారణముగా ఈ శరీరము ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రము కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు కానీ, మనస్సు కానీ, ప్రాణము కానీ ఇవేవి కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేహంలోని అన్ని ఇంద్రియాలు పనిచేయడానికి కారణమైన చైతన్యమే ఆత్మ. ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నాను అనే అనుభూతిని పొందు. ఏ విధంగానైనా అయస్కాంతము ఇనుమును ఆకర్షించినట్లే ఆత్మ నిర్వికారిగా ఉన్నప్పటికీ మన బుద్ధి మనస్సును చలింపజేస్తుంది. దానిని ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు. ఆత్మ నిద్ర, మెలకువ, స్వప్న స్థితులన్నింటినీ దర్శించే సాక్షి. ఆత్మకు జననము, వృద్ధి, పరిణామం, నాశనం ఏమీ లేవు. దేహం, మనస్సు, ఇంద్రియాలు పనిచేస్తున్న వాటి వెనక ఉన్నది ఆ ఆత్మ చైతన్యమే.
దీపం కాంతి వల్ల ఘటము కనబడినట్లే ఆత్మ వల్లనే దేహం భాసమానమవుతుంది. దేహం, ఇంద్రియాలు, మనసు, ప్రాణం, అహంకారం వీటికి భిన్నమైనది ఆత్మ. జననం, అస్తిత్వము, వృద్ధి, మార్పు, క్షీణత, నాశనమనే 6 వికారాలు లేనిదే ఆత్మ. అది నువ్వు నేనే, త్వమేవహం అని తెలుసుకో. ఈ విధంగా త్వం అంటే నీవు అనే పదార్థ జ్ఞానాన్ని తెలుసుకొని దాని కారణ స్వభావం వలన వ్యాప్తి చెందే తత్వాన్ని గుర్తించి తత్ అంటే బ్రహ్మం అనే అర్థాన్ని సాక్షాత్కరించాలి. సత్యం జ్ఞానమానంత బ్రహ్మ అనే వాక్యం ద్వారా సత్యము, జ్ఞానము, ఆనందము ఈ మూడు లక్షణాల వలననే ఆత్మని తెలుసుకోవచ్చని అర్థం. ఆ ఆత్మ సంసార లక్షణాలతో సంబంధం లేనిది, అది నిత్యం, సత్యం. దాన్ని ఇంద్రియాలతో చూడలేము. అది చీకటిని ఎరుగదు, చీకటికి అతీతం. దానికి పోలికలేమీ లేవు. అది అపారమైన ఆనందమయం. సత్యం, జ్ఞానం, ఆనందం అనే లక్షణాలతో కూడిన పరిపూర్ణ స్వరూపం. ఈ ఆత్మను పూర్వోక్త సాధనల ద్వారా అంటే ధ్యానం, వివేకం, శ్రవణం మొదలైన వాటి ద్వారా మనం తెలుసుకోవాలి. అలాగే వేదాలు సర్వజ్ఞుడు, పరమేశ్వరుడు, సంపూర్ణ శక్తిమంతుడు అని కీర్తిస్తున్న ఆ బ్రహ్మనే నేనే అని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తదను ప్రవిశ్య అనే వాక్యములో చెప్పినట్లుగా ఆ బ్రహ్మమే జగత్తులో జీవరూపంగా ప్రవేశించి జీవులను నియంత్రించే శక్తిగా, కర్మఫలాలను ప్రసాదించే శక్తిగా, సర్వజీవులకు కారణకర్తగా ఉన్నాడు. అదే బ్రహ్మ అని తెలుసుకో. తత్త్వమసి అంటే తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వు, అంటే నువ్వు పరబ్రహ్మవు అనే అర్థం. శృతి వాక్యాల ద్వారానా లేక గురు కటాక్షం ద్వారానా ఆత్మజ్ఞానం స్థిరపడినప్పుడు సంసారపు బంధనాలు స్వయంగా తెగిపోతాయి. అయితే ప్రారబ్ధ కర్మ ఫలాలు కొంతకాలం శరీరాన్ని ప్రభావితం చేస్తూనే ఉంటాయి. అవి కూడా క్షీణించాక పునరావృత్తి లేని శాశ్వత స్థితిని చేరుతాము. దానినే ముక్తి లేదా మోక్షము అంటారు. అందువల్ల ముందుగా మనసు శుద్ధి కోసం కర్మయోగం చెయ్యాలి. అంటే ఫలాపేక్ష లేకుండా కర్మలు చేసి వాటి ఫలాన్ని దేవునికి అర్పించాలి. ఇలా చేస్తూ ఉంటే ప్రారంభం కర్మానుసారం ఈ జన్మలో కానీ లేదా తదుపరి జన్మలో కానీ మోక్ష విద్యను అభ్యసించి జ్ఞానులై కర్మబంధాల నుండి విముక్తి పొందుతారు.
అంగీరసుడు, నాయనా, బంధానికి కారణమయ్యేవి ఫలాపేక్షతో చేసే కర్మలు, ముక్తిని ఇచ్చేవి ఫలపరిత్యాగంతో చేసే కర్మలు. అంగీరసుడు చెప్పిన ఉపదేశం విన్న ఉద్భూత పురుషుడు కర్మయోగం గురించి వివరంగా చెప్పమని అడుగుతాడు. అప్పుడు అంగీరసుడు, చాలా మంచి ప్రశ్న అడిగావు, శ్రద్ధగా విను. సుఖం, దుఃఖం వంటి అన్ని ద్వంద్వాలు దేహానికి సంబంధించినవే కానీ ఆత్మకు ఎటువంటి సంబంధము లేదు. ఎవడైతే ఆత్మ అనాత్మ మధ్య సంశయంతో ఉంటాడో వాడు కర్మలను ఆచరించి చిత్తశుద్ధిని పొందిన తరువాత ఆత్మజ్ఞానిని కావాలి అని అనుకుంటాడు. దేహధారి అయిన వాడు తన వర్ణాశ్రమ ధర్మాలకు అనుగుణంగా కర్మలను తప్పక చేయాలి. స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపిత్తవత్ ప్రాతః స్నానం ద్విజాతీనాం శాస్త్రం చ శృతిచోదితం. స్నానం లేకుండా చేసిన కర్మలు ఏనుగు తిన్న వెలగపండు లాంటివి, ప్రయోజనం ఏమీ ఉండదు. అందువల్ల బ్రాహ్మణుల వంటి ద్విజాతులకు ఉదయ స్నానం శాస్త్రం మరియు శృతి చేత ఆజ్ఞాపించబడింది. అలా ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు Karthika Masam, మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసం, మేషరాశిలో ఉన్నప్పుడు వైశాఖ మాసంలో ప్రాతస్నానం చెయ్యాలి. జీవితంలో ఈ 3 మాసాలైన ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్నే పొందుతాడు. చాతుర్మాస్యాది పుణ్యకాలాల్లో గాని, చంద్ర సూర్యగ్రహణ పర్వాలలో గాని స్నానము చాలా ప్రధానము. గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యము. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటిలోనూ అత్యుత్తమైనది Karthika Masam. వేదం కంటే గొప్ప శాస్త్రము లేదు, గంగ కంటే పవిత్రమైన తీర్థం లేదు, భార్యతో సమానమైన సుఖం లేదు, ధర్మంతో సమానమైన స్నేహం లేదు. అలాగే కంటికి వెలుగు ఎంత అవసరమో మనుష్యునికి Karthika Masam అంతే పవిత్రమైన పుణ్యకాలం. కార్తీక దామోదరుణ్ణి మించిన దైవం కూడా లేదని మనం ఇక్కడ తెలుసుకోవాలి. నాయనా, విష్ణువు లక్ష్మీదేవితో కలిసి ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రానికి చేరి నిద్రలోకి ప్రవేశిస్తాడు. తరువాత కార్తీక శుక్ల ద్వాదశి అంటే హరిబోధిని ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ మధ్యకాలంలో ఉన్న 4 నెలలను చాతుర్మాస్యం అని అంటారు. విష్ణువు విశ్రాంతిలో ఉండే ఈ 4 నెలల్లో ఎవరు హరిధ్యానం, పూజ, నామస్మరణ చేస్తారో వారికి అపారమైన పుణ్యం లభిస్తుంది. వారు విష్ణులోకాన్ని పొందుతారు. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక పురాణ రహస్య కథ చెబుతాను విను.
కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనంపై ఆసీనుడై ఉన్నప్పుడు నారదుడు అక్కడికి వచ్చి నమస్కరించి ఇలా అంటాడు. ఓ శ్రీహరి, భూలోకంలో వేద విధులు మాయమవుతున్నాయి. జ్ఞానులు సైతం గ్రామ్య సుఖాలలో మునిగిపోతున్నారు. ప్రజలు కర్మలను చేయడం మానేశారు. ఇలా వారు విముక్తిని ఎలా పొందగలరో నాకు అర్థం కావడం లేదు. ఇదంతా విన్న నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి తీర్థక్షేత్రాలు, బ్రాహ్మణ పల్లెల్లో పర్యటించసాగాడు. కొంతమంది ఆ దంపతులను సత్కరించారు, కొంతమంది హేళన చేశారు. ఇంకొంతమంది LakshmiNarayana విగ్రహాలను పూజిస్తూ వారిని నిర్లక్ష్యం చేశారు. మరికొందరు పాపచారులని భావించి దూరమయ్యారు. ఇదంతా చూసిన శ్రీహరి ప్రజల ఉద్ధారణ కోసం ఆలోచనలో మునిగిపోయాడు. తరువాత తన యథారూపమైన చతుర్భుజ స్వరూపం కౌస్తుభమణి శంఖచక్ర గదాధరణతో ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయంలో జ్ఞానసిద్ధుడనే ఋషి తన శిష్యులతో అక్కడికి వచ్చి ఆయనను ఆరాధిస్తాడు. అనేక రీతులలో స్తుతించి ఆయనను సంతృప్తి పరిచాడు జ్ఞానసిద్ధుడు. ఈరోజు మనం ఈ విధంగా 9వ రోజు పారాయణను ముగించుకొని రేపు జ్ఞానసిద్ధుడి గురించి అలాగే చాతుర్మాస్య వ్రతం గురించి మనం తెలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.